ఓకే సార్, మీ బాల్యం గురించి చెప్పండి. మీ బాల్యం విద్యాభ్యాసం అని ఎక్కడ చేశారు మీరు?
బాల్య విద్య నా ముమ్మడివరం కాన్స్టిట్యున్సీలోనే నేను చేశాను చదువు. ముమ్మడివరం నేను పుట్టిందేమో అయినాపురం బాడవలో పెద్దమ్మాయిల దగ్గర పుట్టాను.
ఇప్పుడు మీ సామాజిక వర్గం గురించి చెప్తున్నాను. మీ సామాజిక వర్గం చెట్టుబజ్జీ సామాజిక వర్గానికి మీరు ఏమన్నా చేసేవారా ముందు నుంచి? మీరు చాలాసార్లు కలిసారు ఆయన్ని, జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరిని? జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళలేదండి? ఎప్పుడు వెళ్ళినా అన్నా మీదే సీట్ అనేవాడు.
అసలు అది ఎలా జరిగిందండి? మీరు kalyan గారితో కలవడం ఎలా జరిగింది?
నేను కలవటం కాదండి, ఆయన 170 సీట్లు పోటీ చేస్తాడు అనుకోలే. నేను ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం. అతను ఏమన్నాడు?
పవన్ kalyan గారు 25 సంవత్సరాల రాజకీయ జీవితం కోసం అని చెప్పి నేను వచ్చాను, భవిష్యత్తు ఇవ్వడానికి అని చెప్పి చెప్తున్నారు. మీరు ఎన్నాళ్ళు ఉండాలనుకుంటున్నారు?
ఇవాళ మాకు న్యాయం చేసేది పవన్ kalyan గారు ఒకటేనండి. ఏది చేసినా ఆయన వల్లే మంచి జరుగుతుంది. ముఖ్యంగా బీసీలకి ఎస్సీలకి మాత్రం kalyan గారు వస్తే న్యాయం జరుగుతుంది.
తెలుగుదేశం పార్టీ కానీ వైసీపీ కానీ వీళ్ళందరూ 2000 3000 అలా పెంచుకుంటూ పోతున్నారు పెన్షన్లు ఇవ్వడానికి. వాటికి బాగా ఆకర్షితులు అవుతున్నారు ప్రజలని కూడా చెప్పుకుంటున్నారు.
అది
ఇప్పటికే ఉన్న ప్రభుత్వాలు ఎలా రన్ చేస్తున్నాయంటారు? బీసీ కార్పొరేషన్ నిధులు ఉన్నాయి, లోన్లు ఇస్తున్నామంటున్నారు ఉపాధి కోసం.
ఏమి ఎక్కడున్నాయి? ఎక్కడ ఇస్తున్నారు సార్?
మీ నియోజకవర్గంలో మీరు చూడలేదా
ఈ బీసీల్లో
సార్? మీరు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చారు? డబ్బు సంపాదించడానికా, పేరు ప్రఖ్యాతులు సంపాదించడానికా, లేదంటే మీ కులం కోసం ఏమైనా చేయడానికా? దేనికోసం వచ్చారు మీరు రాజకీయాల్లోకి?
నేను.